కశ్మీర్ పేరు వినగానే క్రికెట్ అభిమానులకు ముందుగా అక్కడ తయారయ్యే క్రికెట్ బ్యాట్లే గుర్తుకు వస్తాయి. విల్లో కలపతో తీర్చిదిద్దే అక్కడి బ్యాట్లకు ప్రపంచవ్యాప్తంగా మంచి గిరాకీ ఉంది. బ్యాట్ల తయారీలో ఘన చరిత్ర కలిగిన కశ్మీర్లో ప్రస్తుతం విల్లో వృక్షాల క్షీణత బ్యాట్ల తయారీ పరిశ్రమను దెబ్బతీస్తోంది. పర్యావరణ మార్పుల కారణంగా విల్లో చెట్ల సంఖ్య క్షీణించడం లక్షలాది మంది జీవనోపాధిపై ప్రభావం చూపుతుందని వ్యాపారస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కశ్మీర్ ప్రాంతం అత్యంత ప్రామాణిక నాణ్యత కలిగిన క్రికెట్ బ్యాట్ల తయారీలో ప్రపంచవ్యాప్తంగా పేరు గడించింది. అక్కడ తయారైన క్రికెట్ బ్యాట్లకు ఐసీసీ ఆమోదం ఉండటంతో ప్రపంచవ్యాప్తంగా వాటికి మంచి మార్కెట్ ఉంది. క్రికెట్ బ్యాట్ల తయారీకి అనుకూలమైన కలప కలిగిన విల్లో వృక్షాలు అక్కడ విరివిగా పెరుగుతాయి. విల్లో కలప లభ్యంతో వందలాది బ్యాట్ల తయారీ పరిశ్రమలు అక్కడ నెలకొని లక్షలాది మందికి జీవనోపాధిని కలిగించాయి. అయితే పర్యావరణ మార్పుల కారణంగా విల్లో చెట్లు క్షీణదశకు చేరుకున్నాయని, ఆ కారణంగా బ్యాట్ల తయారీ పరిశ్రమలకు కలప కొరత ఏర్పడి మూతపడే ప్రమాదం పొంచి ఉన్నట్లు అక్కడి వ్యాపారస్తులు ఆందోళన వ్యక్తం చేశారు. కశ్మీర్ క్రికెట్ బ్యాట్ల పరిశ్రమలు మూతపడితే సుమారు లక్షా యాభై వేల మంది జీవనోపాధిని కోల్పోతారని బ్యాట్ల తయారీ పరిశ్రమల యజమానులు తెలిపారు. విల్లో చెట్ల క్షీణతతో జమ్మూ కశ్మీర్ దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల విలువైన వ్యాపారాన్ని కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. పర్యావరణాన్ని పునరుద్ధరించాలని వ్యాపారస్తులు లెఫ్టినెంట్ గవర్నర్ను కోరగా దానికి ఆయన అంగీకారం తెలిపారు. తమ అభ్యర్థన ఫలితంగా రెండు పాయింట్ ఐదు కోట్ల మొక్కలను పెంచాలని జమ్మూ కశ్మీర్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమంలో విల్లో మొక్కలను నాటినట్లయితే బ్యాట్ల తయారీ పరిశ్రమ భవిష్యత్ అవసరాలకు భరోసాగా నిలిచి ఎంతో మందికి ఆదాయ మార్గంగా నిలుస్తుందని వ్యాపారస్తులు అంటున్నారు.